అందరికీ నమస్కారం అండి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న విపరీత పరిస్థితుల దృష్ట్యా ఓటర్లందరికీ ఒక విజ్ఞప్తి చేయటం కోసం మీ ముందుకు రావటం జరిగింది ఓటర్లందరూ కూడా రేపు జరగబోయే ఓటింగ్ ఒక ప్రత్యేక పరిస్థితుల్లో జరుగుతున్నదని గమనించాలని చెప్పి కూడా ఓటర్లందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఒక ప్రత్యేక పరిస్థితుల్లో రోజున ఎన్నిక జరుగుతూ ఉన్నది ఓటర్లందరూ కూడా తగు జాగరూకతతో ఉండాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా రేపు ఎండ ఉండొచ్చు వా వాన ఉండొచ్చు క్యూలు పెద్దగా ఉండొచ్చు కొంచెం ఇబ్బందులు ఉండొచ్చు అయినా కూడా వాటన్నిటినీ లెక్క చేయకుండా మీరు మీ పవిత్రమైన ఓటు వినియోగించుకోండి అని చెప్పి కూడా ఓటర్లు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా భయపడొద్దు భయపడద్దు ఒక్కరోజు వానకు భయపడద్దు ఒక్కరోజు ఇంకేమైనా ప్రత్యేక పరిస్థితులు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా ఎవరు ఆటంకం కింద చూడొద్దు దాన్ని మీరు దాన్ని దాటి అధిగమించి ముందుకొచ్చి ఓటింగ్ వేయండి అని చెప్పి కూడా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఎందుకు నేను విజ్ఞప్తి చేస్తున్నానంటే విలేజ్లో గ్రామాల్లో పర్వాలేదు నగరాల్లో ఓటింగ్ శాతం తగ్గుతూ ఉంది మొన్న ఎలక్షన్లో హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ నలభై శాతం మించి రాలేదు ఓటింగ్ చాలా దురదృష్టకరమైన విషయం అందుకని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా తెలుగుదేశం పార్టీ తరఫున చేతులు జోడించి అడుగుతున్నా మీరందరూ కూడా మీ పవిత్రమైన ఓటు వినియోగించుకోండి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు వేయకుండా మీరు ఇండ్ల దగ్గర ఉండటానికి వీలు లేదని చెప్పి కూడా తెలియజేస్తారు ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో అది గమనించండి అండర్లైన్ చేసుకోండి అందరని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా అంతేకాదు కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు కొంతమంది ఇళ్ళకెళ్ళి ఇంకు పెడుతూ ఉన్నారు ఓటర్లకి చాలా దుర్మార్గపు ఆలోచనలు ఉన్నారు కొంతమంది దుర్మార్గపు ఆలోచనలు చేయటంలో దిట్టలవారు నేను పేరు చెప్పను ఏ పార్టీ చెప్పను ఎందుకంటే ఎన్నికల కోడ్ కూడా ఉన్నది కనుక ఏ పార్టీ చెప్పను వాళ్ళు ఎవరో చెప్పను మీరే అర్థం చేసుకోవాలా ఇంకు పెడతారు ట ఇంకు మీకు ఎక్కడ దొరుకుతుంది అంటే దుర్మార్గం ఆలోచన అనమాట డిస్ట్రక్షన్ వీళ్ళకి బిల్డింగ్ కట్టడం తెలియదు వాళ్ళకి పడగొట్టడం మాత్రం బ్రహ్మాండంగా తెలుసు కన్స్ట్రక్షన్ తెలియదు వాళ్ళకి డిస్ట్రక్షన్ మాత్రం మేధావులు వాళ్ళు నిష్ణాతుల వాళ్ళు ఘనాపాటీలు వాళ్ళు అందుకని అర్థం చేసుకోండి ఇంకు పూసినా ఇంకేది చేసినా మీరు పోలింగ్ బూత్కి రండి ఈ ఇంకుని అక్కడ అధికారులు ఎవరు కూడా పరిగణలోకి తీసుకోరు నీ చేతికి ఇంకు వాళ్ళు పూసినా కూడా మీకు ఓటు ఒక అక్కడ ఉన్నది మీ ఓటు అక్కడ రెడీగా ఉంటుంది మీరు ఓటు వేయండి అక్కడ ఇంకు ఉంటుంది ఆ ఇంకు ఎక్కడ దొరకదు వీళ్ళు దొంగ ఇంకు పూస్తున్నారు దుర్మార్గపు ఇంకు డూప్లికేట్ ఇంత డూప్లికేట్లు అంటే తెలుసు కదా డూప్లికేట్ ఇంక్ పోస్తారు మీరు దాన్ని పట్టించుకోవద్దు దయచేసి వచ్చి ఓటు వేయండి అని చెప్పి కూడా మీ అందరికీ నేను ఇంక్ పూసినా పర్వాలేదు మొహాన కొట్టినట్టు చంప చెళ్ళు అనిపించినట్టు మీరు పోలింగ్ బూత్కు రండి మీ ఓటు అక్కడ రెడీగా ఉంటుంది తీసుకోండి ఓటు వేయండి అని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఓటు వేయకుండా ఉండొద్దు పోలింగ్ డేని కొంతమంది హాలిడేగా చూస్తారు కొంతమంది ఆ ఆలోచనే వద్దు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను పోలింగ్ శాతం పెంచాలి మీరందరు కూడా పోలింగ్ శాతం పెంచినప్పుడే అది సముచిత నిర్ణయం కింద వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి కూడా నేను ఓటర్ మాషయాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీరు టెండర్ ఓటు అడగండి మీ ఓటు ఎవరన్నా వేసినట్లయితే మీరు వెళ్ళేటప్పటికి నేను వేస్తాను నేను నా పేరు మీద ఎవరో వేశారు నాకు టెండర్ ఓటు ఇవ్వండి అని చెప్పి అడిగి వేయండి అంతేకాని మీ ఓటు ఎవరో వేశారంటంతో వెను తిరిగి వెళ్ళొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను టెండర్ ఓటు ఇవ్వండి నాకు వేస్తానని చెప్పి యు డిమాండ్ అక్కడ ఆరు వాళ్ళందరూ కూడా ఇస్తారు మీకు ఓటు వేసే హక్కుని మీరు కోల్పోవద్దు తిరిగి వెళ్ళొద్దు అని చెప్పి కూడా ఓటర్ మాషేళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఛాలెంజ్ ఓటు కూడా నన్ను ఫేక్ ఇది పెట్టుకొని దొంగ ఫోటోలు పెట్టి కొంతమంది ఐడి కార్డులు తీసుకెళ్లి మార్చి చేస్తారు మార్పింగ్ చేస్తారు మార్ఫింగ్ మీరు ఛాలెంజ్ ఓటు ఇవ్వండి అప్పుడు మీకు బటన్ నొక్కే అవకాశం ఎవరు కానీ మీకు పేపర్ ఓట్ ఇస్తారు ఆ పేపర్ ఓటు మీద మీకు ఎవరు కావాలో అక్కడ ముద్ర వేయండి అది ఛాలెంజ్ ఓటు ఛాలెంజ్ ఓటు కూడా మీరు అడిగి తీసుకోండి ఛాలెంజ్ ఓటు మీద గెలిచిన సందర్భాలు కూడా మన దేశంలో ఉన్నాయి ఒక ఛాలెంజ్ ఓటు మీద గెలిచిన సందర్భాలు ఉన్నాయి అందుకని దయచేసి ఓటర్ మార్షియాలు అందరూ కూడా వీటిని చాలా ఛాలెంజ్గా తీసుకోవాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలా ఈ ఓటు వేయటం అనేది మీ హక్కుగా భావించాలా పవిత్రమైన ఓటు అంటారు అందుకే దీన్ని మీ పవిత్రమైన ఓటుని ఓటు వేయకుండా అపవిత్రం చేయొద్దు దుర్మార్గుల చేతికి మీ పవిత్రమైన ఓటు అందేటట్లుగా చేయద్దు మీ పవిత్రమైన ఓటును మీరే వేయండి సముచిత నిర్ణయం తీసుకొని వెయ్యండి రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితులు గమనించి వేయండి అని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా తర్వాత కమిషన్కి నేను విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా కమిషన్ పెద్దలారా ఎలక్షన్ కమిషన్ ఎండ ఎక్కువగా ఉంటుంది సరిపడే స్వామి అనేది ఏర్పాటు చేయండి అక్కడ వాటర్ తాగునీరు ఏర్పాటు చేయండి అవసరమైతే కొంతమందిని సహాయకులను ఏర్పాటు చేయండి ఓఆర్ఎస్ కూడా పెడతా ఉన్నారు మీరు ఏర్పాటు చేయండి అందరికి ఎండ చాలా విపరీతంగా ఉంటుంది ఒకవేళ వర్షం వస్తే ఆ వర్షం నుంచి ఈ ఓటర్లు కాపాడుకునేటట్లుగా మీరు అక్కడ ఏర్పాట్లు చేయండి తగినన్ని ష్యామయానాలు ఏర్పాటు చేయండి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అక్కడ వీల్ చైర్స్ పెట్టండి చాలామంది దివ్యాంగులు వస్తారు వృద్ధులు వస్తారు వాళ్ళందరికీ సహాయకులను కూడా నియమించండి అని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం అక్కడ వీల్చైర్ ఏదైనా అడగండి మీకు వీల్చైర్ ఏర్పాటు చేస్తారు వీల్చైర్లు అక్కడికి లోపలికి వెళ్తారు అక్కడ మీకు వాళ్ళు సహాయపడతారు జాగ్రత్తగా ఓటేసేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి అధికారుల సహాయం తీసుకునేటప్పుడు కూడా పోలింగ్ అధికారుల సహాయం తీసుకునేటప్పుడు కూడా మీరు కడు జాగ్రత్తతో ఉండాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఎందుకు ప్రత్యేకంగా తెలుగుదేశం ప్రజలు ఈ నెవర్ ఇట్లా ఈ రకంగా రిక్వెస్ట్ చేయాలి ఆ ఓటర్ని ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కనుక నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా దయచేసి మీరు ఆలోచించి అందరూ వచ్చి ఎవ్వరు కూడా ఇంటి దగ్గర ఓటు వేయకుండా ఉండొద్దు ఎవరి బడి రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే చాలా దుర్మార్గం నడుస్తూ ఉంది ఈ రోజున మహాత్మా గాంధీ గారి ముఖానికి మాస్క్ పెట్టారండి నేను ఇదేదో ప్రచారం చేయాలనే ఉద్దేశం నాకు కాదు మహాత్మా గాంధీ గారిని కూడా గౌరవించటం చేత కాకపోతే ఎట్లాగండి అందుకే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది సరైన విధానం కాదు సరే అందుకే ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడు లేఖ రాసి దీన్ని కూడా జత చేసి పంపిస్తున్నాం కఠిన చర్యలు తీసుకోవాలా పోలీసులు మేము ఎఫ్ఐఆర్ రిస్ చేసామంటున్నారు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటంతో సరిపోదు పోలీసు అధికారులారా ఎన్నికల కమిషన్ అధికారులారా పెద్దలారా ఆలోచించండి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే ఏమిటి ఇమ్మీడియట్గా యాక్షన్ ఉండాలా యాక్షన్ టు బి ఇనిషియేటెడ్ ఇమ్మీడియట్లీ లేకపోతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినంత మాత్రాన అతనేమి భయపడడు అతను చ చట్టం చేతులకు తీసుకున్నట్టే అవుద్దు అతనికి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను అందుకోసమే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా అక్కడ దళితులపై దాడి చేసిన కోన వెంకట్ బాపట్లలో ఎస్ఐ జనార్దన్ ఎఫ్ఐఆర్ రిష్యూ చేశామంటున్నారు అధికారులు దట్ ఈస్ నాట్ ఎన్ ఆఫ్ ఇమ్మీడియట్గా కోనా వెంకట్ ఎస్ఐ జనార్థర్ని అరెస్ట్ చేసి వాళ్ళిద్దరిని జుడిషియల్ కస్టడీకి పంపించాల న్యాయమూర్తి అంటే వాళ్ళని ప్రవేశపెట్టాలి న్యాయమూర్తి బెయిల్ ఇస్తే ఓకే మేమేం కాదనము కానీ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసాము మీ ఆగడాలు మీరు చేసుకోండి అంటే సరైంది కాదు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం మేము చివరిగా ఈరోజున అంతర్జాతీయ తల్లుల మదర్స్ డే తల్లుల దినోత్సవం దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా తల్లుల్ని గౌరవించే దినోత్సవం అది ఈ రోజున మన రాష్ట్రంలో ఒక తల్లి ఆక్రందన ఒక తల్లి ఆవేదన ఒక తల్లి మనోవేదన ఒక తల్లి బాధపడుతున్న తీరు కూడా దయచేసి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా తెలియదు అంతకంటే నేను డీటెయిల్స్లోకి పోను ఎందుకంటే ఎన్నికల కమిషన్ కొంచెం ఇదిలో ఉంది కనుక కోడామల్లా ఉంది కానీ అంతకంటే తల్లి ఆ వేదన ఆ తల్లి మనోక్షోభ మనోవేదన ఆ మహాతల్లి ఆక్రందన రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా చివరగా ఓటర్లందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోండి గతంలో లాగా నలభై శాతం పోలింగ్ కాకుండా తప్పకుండా తొంభై శాతం పోలింగ్ దాటి ఉండేటట్లుగా అందరు కూడా మేము పవిత్రమైన ఓటు ఎండనక వాననక చిన్న చిన్న ఇబ్బందులు అనక వాటన్ని అధిగమించి వచ్చి ఓటు వేయండి రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కనుక ప్రత్యేక పరిస్థితులను చక్కదిద్దవలసిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్న నమస్కారం అందరికీ నమస్కారం